Kothapalli Ravi, Telangana ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులకు గత 6 నెలల పైగా వేతనాలు ఇవ్వటం లేదు. వేతనాలు అందక గ్రామ పంచాయతీ కార్మికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఆర్థికంగా అవస్థలు పడుతూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చాలా మాటలు చెప్తా ఉంది. ప్రతి ఉద్యోగికి నెల మొదటి తారీఖునే జీతాలు ఇస్తున్నాం అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటుంది. మరి గ్రామ పంచాయతీ కార్మికులు రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో ఉద్యోగులు కాదా? వారికి గత 6 నెలల నుంచి వేతనాలు రాకపోతే వాళ్ళ జీవితం, కుటుంబాలు ఎట్లా సాగాలని చెప్పి, సాగుతాయని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చిన్నవి పెద్దవి అనే తేడా లేకుండా గ్రామ పంచాయతీ కార్మికులందరికీ తక్షణమే వేతనాలు విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా మల్టీపర్పస్ వర్కరు ఒక జీవోను రద్దు చేసి వాళ్ళందరికీ వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి ఉద్యోగాలు, జీతాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి గ్రామ పంచాయతీ కార్మికుడికి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇదే విషయాన్ని కోరుతూ ఈరోజు డిపిఓకు ప్రతినిధి బృందంగా ఒక వినతిపత్రాన్ని సమర్పించినాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యల పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.